ఓం భీమాయ నమః. ఉత్కృష్టుడు, భయము కొలుపువాడు, బలశాలి. ఓం పరశుహస్తాయ నమః. గండ్రగొడ్డలిని చేత ధరించినవాడు. ఓం మృగపాణయే నమః. చేతిలో లేడిని ధరించినవాడు. ఓం జటాధరాయ నమః. జడలను ధరించినవాడు. ఓం కైలాసవాసినే నమః. కైలాసమునందు నివసించువాడు. ఓం కవచినే నమః. నిత్యము కవచము ధరించినవాడు. ఓం కఠోరాయ నమః. శాసనములు చేయువేళ ఎట్టి వివక్షతలను చూడనివాడు, రుజుగామి. ఓం త్రిపురాంతకాయ నమః. త్రిపురాలను దహించువాడు. ఓం వృషాంకాయ నమః. వృషభము తనకు చిహ్నముగా కలవాడు. ఓం వృషభరూఢాయ నమః. వృషభముపై ఎక్కి ఉండేవాడు. ఓం భస్మోద్ధూళిత విగ్రహాయ నమః. నిలువెల్లా భస్మము పులుముకుని ఉండువాడు. ఓం సామప్రియాయ నమః. సామవేదమునందు ప్రేమ కలవాడు. ఓం స్వరమయాయ నమః. అన్ని స్వరములనందు ప్రాణరూపమున ప్రవర్తించెడివాడు. ఓం త్రయీమూర్తయే నమః. బ్రహ్మ, విష్ణు, రుద్రుడు అను మూడు రూపములను ధరించినవాడు. ఋక్, యజుస్, సామవేదములను మూడు వేదములే స్వరూపముగా గలవాడు. ఓం అనీశ్వరాయ నమః. తనపై అధికారము చేయగలవారెవరునూ లేనివాడు, అనగా తానే సర్వోన్నతకారి అధికారి అని అర్థం. ఓం సర్వజ్ఞాయ నమః. అన్ని విషయములు క్షుణ్ణముగా తెలిసినవాడు. ఓం పరమాత్మనే నమః. విష్ణువుకు ఆత్మ అయినవాడు, అందరియందు గల ఆత్మలకు మూలమైన ఆత్మస్వరూపుడు. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. సూర్యుడు, చంద్రుడు, అగ్ని అను ముగ్గురు నేత్రములుగా గలవాడు. ఓం హవిషే నమః. క్రతువులందలి హోమార్పిత ద్రవ్యరూపుడు. ఓం యజ్ఞమయాయ నమః. యజ్ఞమునంతటా విస్తరించి ఉండెడివాడు, యజ్ఞమే తన రూపముగా కలవాడు.